మా రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav గారు బాధ్యతలు తీసుకున్నటువంటి ఈ నెల రోజుల్లోనే అన్ని జిల్లాలు పర్యటన చేసి నిన్న 2 రోజుల క్రితం కూడా 26వ తారీఖు కాకినాడ జిల్లా మా ఊరు వచ్చారు. మా ఊరు వచ్చి ఇక్కడ నగర పుర ప్రముఖులతో ప్రజలతో కలిసి కూర్చొని మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఇంకా ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి, ఏ రకమైన విషయాల్లో మెరుగుదల ఉంటే బాగుంటుంది అన్ని అభిప్రాయాలు నేను కూడా ఉన్న కార్యక్రమాల్లో అన్ని అభిప్రాయాలు తీసుకున్నారు, క్రోడీకరించుకున్నారు, రాసుకున్నారు. ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తాం, ఆయన చెప్పే పరిష్కారాలు అని చెప్పారు మాధవ్ గారు కూడా. ఆ రకంగా నేను కూడా మిగతా విషయాలు నేను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పారు. అలాగే కార్యకర్త ఇంట్లో కూడా రాత్రి బస చేసి భోజనం, సామాన్య కార్యకర్త ఇంట్లో రాత్రి బస చేసి వారితో పాటు భోజనం చేసి రాత్రికి వైజాగ్ వెళ్ళారు. అలాగే విస్తృత స్థాయి పార్టీ కార్యకర్తల సమావేశం కూడా జరిగింది కాకినాడ జిల్లాలోనే. ఒక సారథ్యం ప్రోగ్రామ్ మీద విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం కాకినాడలో ఊళ్ళోనే జరిగింది. అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపార వర్గాలతో కూడా కూర్చొని వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఏ రకంగా పోర్టులో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇంకేదైనా చేస్తే ఏం బాగుంటుంది. సో నేనేంటంటే మా పార్టీ కావచ్చు ఈ పనిలోనే ఉంది, అలాగే జనసేన పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎమ్మెల్యేలతోనూ కార్యకర్తలతోనూ కూర్చొని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పని చేస్తారు. మేము ముగ్గురు బాధ్యతాయుత పార్టీలు కాబట్టి ఆ పని చేస్తున్నాం. ఎందుకు మాట అంటున్నారంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎప్పుడన్నా సరే ఆయన ఈ పని చేశారు, గుండెల మీద చేసుకుని చెప్పమని. 2.5 ఏళ్ళు కరోనా వచ్చి పోవటం ఏంటి? 2.5 ఏళ్ళు కరోనా వచ్చి నరేంద్ర మోడీ గారు ఏం పని చేయకుండా కూర్చున్నారా? 2.5 ఏళ్ళు నరేంద్ర మోడీ గారు ఏ పని చేయలేదు, ఎక్కడికి రాలేదా, ఎవరితో జూమ్ మీటింగ్లు పెట్టలేదా, ఎవరితో రివ్యూలు చేయలేదా, లేదా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి బయటికి రాలేదా? యోగి ఆదిత్యనాథ్ కేసీఆర్ గారు కూడా బయటకు వచ్చారు కదా. పోనీ మిగతా 2.5 ఏళ్ళు ఏం చేశారు? ఎప్పుడన్నా సరే మీరు ఒకే ఒక ప్లేనరీ పెట్టారు, వైసీపీ పార్టీ ఒకే ఒకటే వేలాది మందితో ఒకే ఒక దానిలో చేసిన తీర్మానాన్ని తెలుసా? జీవితకాలం అధ్యక్షుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి జీవితకాల అధ్యక్షుడు. అదే చేసిన వాళ్ళు గొప్ప విషయం. దాన్ని ఎన్నికల కమిషన్ లెటర్ రాసింది, అదేదో చేశారంటే ఆ వివరాలు ఏదో ఇవ్వండి అంటే అబ్బాయి తూచి తూచి అటువంటి మేమేం చేయలేదు, అబ్బాయి తూచి తూచి అన్నారు. అది కూడా లేదు.
రైట్
నేనేంటే ఒక బాధ్యతాయుతమైన పార్టీలు మాకు 14 మాసాలే అధికారం ప్రజలు ఆశీర్వదిస్తే వచ్చాము. మేము గ్రౌండ్ ఎర్త్ ప్రజలతో కనెక్ట్ అయ్యి ఉండి, ప్రజల యొక్క ఇన్వాల్వ్ అయ్యి ఉండి, అన్ని పార్టీ 3 పార్టీ ఆ పనిలో ఉంటే మమ్మల్ని హర్షించగా మా మీద విమర్శలు చేసే అర్హత వైసీపీకి ఎక్కడ అన్నాను?
రైట్ రైట్ ఏమంటారు వాసు గారు?
అసలు వాళ్ళకి ఏ అర్హత? కార్యకర్తలు వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా? వాళ్ళ ఇప్పుడు మనం చెప్తాం కాదు శ్రీదేవి గారు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి వెళ్ళేవాడు పొద్దున్నే. ఆయన చెప్పాడు ఎందుకు మా పార్టీ ఫెయిల్ అయిందో.